Jai Shriram. I hope you are all doing so great. Nighties అంటే చాలా కంఫర్ట్ డ్రెస్. నైటీస్ వల్ల అసలు ఎందుకు లావ్ అవుతున్నారు, నైటీస్ మీద ఉన్న నెగిటివ్ ఒపీనియన్స్ సొసైటీలో ఎందుకంత నెగిటివ్గా చూస్తున్నారు? ఇది నిజమండి, తప్పకుండా అందరూ నమ్మాల్సిన విషయమే. నైటీస్ వేసుకోవడం వల్ల బాడీ అనేది షేప్ అవుట్ అయిపోతుంది. తెలియకుండానే బాడీ ఫ్యాట్ కంటెంట్ కూడా చాలా ఎక్కువగా పెరిగిపోతుంది, లావ్ అయిపోతుంటారు. ఇంకా చెప్పనవసరం లేదు, ఇండియాలో ఎక్కడైనా కానీ nighty అనేది చాలా కంఫర్ట్ డ్రెస్ ఆడవాళ్ళందరికీ. ఇంకోటి నమ్ముతారో లేదో, మా నాయనమ్మ శారీ వేసుకున్నప్పుడు చాలా స్లిమ్గా అందంగా మంచిగా ఉండేది. ఏజ్ పెరిగిన తర్వాత హెల్త్ సహకరించక nighty వేసుకోవడం అలవాటు చేసుకుంది. తర్వాత ఆటోమేటిక్గా జస్ట్ ఫ్యూ ఇయర్స్ లోపే బాడీ మొత్తం షేప్ అవుట్ అయిపోయి చాలా వెయిట్ పెరిగి స్కిన్ మొత్తం లూజ్ అయిపోవడం స్టార్ట్ అయిపోయింది అనమాట. అన్ని చేంజెస్ ఉంటాయి నైటీస్ వల్ల. మనకు వెయిట్ పెరుగుతుంటది కానీ పెరుగుతుంది వెయిట్ అని కూడా అబ్జర్వ్ చేయలేకపోతుంటాం నైటీలో ఉండడం వలన. ఆ డ్రెస్ కంఫర్ట్ వల్ల చాలా ఎక్కువగా తినేస్తూ ఉంటాం ఇష్టమైన ఐటమ్స్ అన్ని పెట్టుకొని. ఎక్కువగా లేజినెస్ అనేది బాగా అలవాటు అయిపోతుంది, ఏ పని కూడా అంత ఈజీగా చేయాలనిపించదు. మన ఇండియాలో ముఖ్యంగా సారీస్ టాప్ 1 ప్లేస్ అయితే churidar, traditional dresses second place, ఇంకా nighty అనేటివి చాలా లీస్ట్ ప్లేస్ అండి. ఇంకా రెగ్యులర్గా nighty అలవాటు అవ్వడం వల్ల సమ్ టైమ్స్ తల దువ్వుకోవాలనిపించదు, మంచిగా రెడీ కూడా అవ్వాలనిపించదు, లేజీగా బద్ధకంగా బాగా సోమరిపోతుగా అనిపిస్తుంది. హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా స్టార్ట్ అవుతాయి మెల్లమెల్లగా అన్కంట్రోల్ ఫుడ్ వల్ల. ముఖ్యంగా లో haemoglobin, thyroid, PCOD, hair fall అవ్వడం, ఫేస్లో గ్లో తగ్గిపోవడం, ఇవన్నీ సెల్ఫ్ కేర్ లేకపోవడం వల్ల. నైటీని ఇంకా స్టాప్ చేయొద్దు అనేటట్టుగా కొత్త కొత్తగా నైటీస్ని డ్రెస్సెస్ లాగా తయారు చేస్తున్నారు. ఇంకా కొత్త ఇన్నోవేషన్ రీసెంట్గా చూసిన నైటీస్ విత్ మ్యాచింగ్ దుపట్టాలు కూడా తయారు చేస్తున్నారు. ఇవన్నీ వాడేటోళ్ళు ఉన్నప్పుడే కదా క్రియేట్ చేసే వాళ్ళు కూడా తయారవుతూ ఉంటారు. ఒకప్పుడు ఇన్ని షాప్స్, ఇన్ని ఐటమ్స్ ఇవన్నీ అవైలబుల్ లేనే లేవు. ఎందుకంటే అప్పుడు జస్ట్ బట్టలంటే అవసరానికి వేసుకోవడానికి మాత్రమే అనే చూసేవాళ్ళు. కానీ ఇప్పుడు మన అవసరాలకు మించి కొత్త కొత్త ఇన్నోవేషన్స్, నైటీస్నే ఇన్ని వేరియేషన్స్ ఇచ్చిందంటే శారీస్లో చాలా వేరియేషన్స్, డ్రెస్సెస్లో ఇట్లా కొత్త కొత్త వేరియేషన్స్ క్రియేట్ చేసి సొసైటీలో రిలీజ్ చేయడము, ఇది ఫ్యాషన్, ఇది ట్రెండ్, మీరు ఫాలో అవ్వాలి అన్నట్టుగా మన మైండ్ సెట్ని హిప్నటైజ్ చేసినట్లుగా చేయడము. బయట జనాలు కూడా కొత్త ఫ్యాషన్ వచ్చింది, కొత్త శారీస్ వచ్చినాయి అని చెప్పేసి కొత్త మోడల్ తప్పకుండా ట్రై చేయాలి అని చెప్పేసి వాటిలోకి వెళ్ళిపోయి కొనుక్కొని అవసరం ఉందా లేదా, అసలు ఆ కొత్తగా వచ్చిన ఫ్యాషన్ మనకు సూట్ అవుతుందా కాదా అని చెప్పేసి కూడా ఆలోచన లేదు. వచ్చిందా కథ కొనేయాలి, వాడాలి అని చెప్పేసి. అలా కంఫర్ట్గా అలవాటైన బాడీ మెల్లమెల్లగా ఎక్స్పాండ్ అవుతూ ఉంటుంది. కానీ మనం ఆ కంఫర్ట్ డ్రెస్లో నైటీలో ఉండడం వలన బాడీ ఎక్స్పాండ్ అవ్వటాన్ని గమనించలేకపోతుంటాం. మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు లేదా ఫంక్షన్స్ అయినప్పుడు మంచి డ్రెస్, శారీస్ వేసుకుంటాం.
కానీ కొద్దిసేపటి తర్వాత మనకి లూజ్గా nighty అలవాటు అయిపోవడం వల్ల ఈ డ్రెస్సెస్ అనేది కంఫర్ట్ ఫీల్ ఎప్పుడెప్పుడు వీళ్ళు వెళ్ళిపోతారా, ఎప్పుడు మంచిగా nighty వేసుకుందామా అని చెప్పేసి అనిపించి ఆ ఫీలింగ్ వల్ల ఉన్న చుట్టాలతోటి ఫ్రెండ్స్తో కూడా హ్యాపీగా ఎంజాయ్ చేయలేకపోతుంటాం. అందుకే కరెక్ట్ ఫిట్టింగ్, రైట్ మెజర్మెంట్స్ ఉన్న బట్టలు వేసుకోవటం వలన బాడీ అనేది స్టిఫ్గా ఉంటుంది, బాడీ ఎక్స్పాండ్ అవ్వకుండా ఉంటుంది, అంత ఈజీగా లావు కూడా పెరగం, మంచిగా స్టిఫ్ ఫిట్నెస్తో ఉంటుంది బాడీ. ఎప్పుడైతే బాడీకి లూజ్గా కంఫర్ట్గా ఉన్న డ్రెస్సెస్ వేస్తామో, ఓన్లీ నైటీయే కాకుండా లూజ్ ప్యాంట్స్ వేసుకోవడం వల్ల కూడా కాళ్ళు, చేతులు, బాడీ మొత్తం ఎక్స్పాండ్ అవుతూ ఉంటుంది. మెయిన్లీ నడుము దగ్గర నడుము ఇంచెస్ పెరుగుతూ ఉంటాయి. సేమ్ ఇలానే నేను nighty రెగ్యులర్గా వాడటం వల్ల నేను కూడా చాలా వెయిట్ పెరిగిన. ఆ విషయం అబ్జర్వ్ చేసిన తర్వాత ఓన్లీ రెగ్యులర్గా డ్రెస్సెస్, ఫంక్షన్స్, ఫెస్టివల్స్ బయటకు వెళ్ళినప్పుడు శారీస్ వాడటం వల్ల చాలా వెయిట్ తగ్గిన. కానీ ఇలా లూజ్ నైటీస్ అనేటివి మానేస్తే తప్పకుండా మీ బాడీ మంచి షేప్లోకి వస్తుంది, వెయిట్ కూడా తగ్గుతారు. ఇలా ఇంట్లో రెగ్యులర్గా nighty వేసుకుంటే ఇంట్లో వాళ్ళు బయట వాళ్ళ మధ్య కూడా అంత రెస్పెక్ట్ ఉండదండి. కొంచెం లేజినెస్, బద్ధకం వల్ల మన డ్రీమ్స్, గోల్స్ కూడా ఆగిపోయే ఛాన్స్ ఉంటుంది. మళ్ళీ మనకు ఉన్న పనులు, చేయాల్సిన పనులు కూడా పోస్ట్పోన్ చేస్తూ ఉంటాం. nighty అంటే మీనింగ్ అందరికీ తెలిసిందే, నైట్ టైంలో వేసుకోవాలి అని, లేదంటే అన్హెల్దీ, చాలా అలసిపోయి ఉన్న టైంలో వేసుకుంటే బాగుంటుంది. nighty కాకుండా వేరే క్లోత్స్ వేసుకున్నప్పుడు పనులు ఇంకా పద్ధతిగా చేసుకుంటాం ఇంట్లో. ముఖ్యంగా ఆఫ్టర్ డెలివరీ పొట్ట తొందరగా ఎక్స్పాండ్ అవ్వడానికి ఛాన్సెస్ 100కి 1000% ఉంటుంది. మెయిన్లీ ఆఫ్టర్ డెలివరీ తప్పకుండా కరెక్ట్ ఫిట్టింగ్ ఉన్న డ్రెస్ వేసుకోకపోతే పొట్ట బెలూన్ లాగా ఉబ్బుతుంది. అట్లా అయిన వాళ్ళని కూడా నేను చూసిన. Before marriage without nighty, after marriage with nighty looks. First మనం లుక్ వైజ్ అందంగా కనిపిస్తే మనలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మనం చేసే ప్రతి పనిలో సక్సెస్ అవుతాం. మన పైన ఒక రెస్పెక్ట్, గౌరవం కూడా పెరుగుతుంది. ముఖ్యంగా ఆడవాళ్ళు బాడీలో చేంజెస్ వచ్చి లుక్ చేంజ్ అవుతే చాలా డిప్రెషన్కి వెళ్తారు. దీనివల్ల చిరాకు, కోపం, తొందరపాటు నిర్ణయాలు, దాని ఎఫెక్ట్ ఫ్యామిలీ మీద కూడా చాలా పడుతుంది. అప్పుడు మన బాడీకి ఏ డ్రెస్ సూట్ అవ్వదు, సైజెస్ కూడా దొరకవు. మీ సైజుకి డ్రెస్ లేదండి అన్నప్పుడు చాలా పెయిన్ఫుల్గా అనిపిస్తుంది. అయినా ఇంత కష్టపడి ఒక డ్రెస్ కొనుక్కొని వేసుకుంటే ఎవరైనా ఈ డ్రెస్ నీకు బాగాలేదన్నప్పుడు, చాలా లావుగా ఉన్నావు అన్నప్పుడు ఆ బాధ చాలా చెప్పలేనంతగా ఉంటుంది. ఆ పెయిన్ అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది. చిన్నగా సింపుల్గా సెల్ఫ్ కేర్ ఇంట్లోనే తీసుకుంటే డైలీ 1 మినిట్ అంతే, మనం చాలా అందంగా, ఫిట్గా, హెల్తీగా తయారైపోతాం. 300 రూపాయల చీర అయినా డ్రెస్ అయినా మనకి చాలా అందంగా కనిపిస్తుంది. మనం దానికోసం హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, బ్యూటీ పార్లర్కి కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు, అంత బ్యూటీగా తయారవుతాం. చాలా మంది nighty కంఫర్ట్కి అలవాటు అయిపోయి ఇన్నర్స్ని ఇబ్బందిగా ఫీల్ అయిపోయి మానేస్తున్నారు వేసుకోవడం. ఇలా చేస్తే 20లోనే 60 లాగా కనిపిస్తారు.
ఒక ఎగ్జాంపుల్ చెప్తా. మా ఇంట్లో ఒక మల్లె చెట్టు ఉంటుంది. అది దాన్ని ఫ్రీగా విడిచిపెట్టినాం, ఇష్టం వచ్చినట్టు బ్రాంచెస్ వచ్చేసి ఫుల్గా పెరుగుతుంది. అది అబ్జర్వ్ చేసింది మమ్మీ, దాన్ని తాడుతో కట్టేసిన తర్వాత ఒక పద్ధతిగా స్ట్రైట్గా పెరుగుతుంది. అంటే క్రమశిక్షణ పెట్టిన పేరెంట్స్ పిల్లలు ఎట్లా పెరుగుతారు, క్రమశిక్షణ లేని పిల్లలు ఎలా పెరుగుతారు. అందుకే nighty వేసుకోవడం వల్ల బాడీ కూడా ఒక క్రమశిక్షణ, డిసిప్లిన్ని మిస్ అయిపోతుంది. దానికి ఇష్టం వచ్చిన షేప్లో ఎక్స్పాండ్ అవ్వుకుంటూ బాడీ అనేది షేప్ అవుట్ అయిపోయి చాలా లావు పెరిగిపోయి కలర్ చేంజ్ అవుతారు, హెయిర్ ఫాల్ అయిపోతుంది. చాలా చాలా చేంజెస్ అనేటివి బాడీలో కనిపిస్తూ ఉంటాయి. చాలా హెల్త్ ఇష్యూస్ కూడా ఫేస్ చేస్తూ ఉంటారు. ఫస్ట్ నైటీస్ని 95% మానేయండి, మీరు రెగ్యులర్ లైఫ్లో యూజ్ చేయకండి. అప్పుడు మీ బాడీలో వచ్చే చేంజెస్, మార్పులు, మీ బాడీ ఎంత ఫిట్గా తయారవుతారో మీరే అబ్జర్వ్ చేస్తారు. నెక్స్ట్ ఒక వీడియో చేస్తా, సెల్ఫ్ కేర్ ఎలా తీసుకోవాలి, 1 రూపీ ఖర్చు లేకుండా 1 మినిట్లో నచ్చినవన్నీ తింటూ వెయిట్ కంట్రోల్ అవ్వడం, తగ్గడం, అంతకంటే చాలా చాలా అందంగా లైక్ మీ బ్యూటిఫుల్ స్మైల్ లాగా ఎలా ఉండాలి అనేది వీడియో చేస్తా. తప్పకుండా వీడియో మిస్ అవ్వకుండా చూడండి. యాక్చువల్లీ రెగ్యులర్గా nighty వేసే వాళ్ళకి కూడా మంచిగా డ్రెస్, శారీస్ వేసుకునే వాళ్ళంటేనే రెస్పెక్ట్, ఇష్టం కూడా ఉంటుంది. వాళ్ళలాగా రెగ్యులర్గా nighty వేసే వాళ్ళని చూస్తే కూడా వాళ్ళకంత ఇంప్రెషన్ ఫీల్ అనిపించదు. I hope my dear beauties ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నా. నైటీస్ వాడడం వల్ల ఎందుకు ఇంతలా లావ్ అవుతున్నాం అనేది అర్థమై ఉంటుంది. ఇంకా రెగ్యులర్గా వాడకండి. మీకు ఈ వీడియో నచ్చితే మీ కైండ్ హార్ట్తో ఒక లైక్ వేసుకోండి, వాళ్ళందరికీ రీచ్ అవుతుంది. మీ బ్యూటిఫుల్ స్మైల్తో ఒక చిన్న సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Love you all. Take care. Bye.